బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇట్లు పల్నాటి శ్రీనివాస్. ఫ్రెండ్స్, నాన్న గుమ్మాలకు తోరణాలు కడుతున్నాడు. వేపాకు, మామిడి ఆకులు. అమ్మ పిండి వంటలు చేస్తుంది. ఓ చిట్టి కూడా ఉంది పక్కన. చిట్టి పొద్దున్నే లేచి ఇలా పండుగ స్టార్ట్ అయింది. నల్లపోచమ్మ గుడికి ఒకటి, ఎల్లమ్మ గుడికి ఒకటి, రెండు బోనాలు తయారు చేస్తుంది తులసి. చూడొచ్చు తను.
ఎడిటింగ్ చేయడానికి వీడియోస్ చేసుకుంటాం బాగా. ఇప్పుడు సాయంత్రం మనం చూడాల్సిన బోనాల వీడియో ఎడిటింగ్ చేస్తున్నాం.
ఇట్లా మాడగొట్టినా.
అది పోయి.
బోనం తీసుకొని గుడికి వెళ్తున్నాము అందరం కూడా. నల్లపోచమ్మ గుడికి మొదటి బోనం అక్కడ వెన్నెల ఎత్తుకున్నది. వెళ్తున్న గుడికి.
రండి రండి రండి.
ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించాము. చూడండి, నల్లపోచమ్మ గుడి ఇదే మా ఇంటికి వెనకాల ఉంటుంది. బాగుంటుంది అమ్మవారి లోపల ఆలయం కానీ. మొదటి బోనం ఇక్కడ ఎక్కించాము. ఎల్లమ్మకు వైష్ణవి ఎత్తుకున్నది బోనం. గుడికి వెళ్తున్నాము ఇప్పుడు అందరం కూడా గుడికి బయలుదేరాం. బోనం తీసుకొని పదండి గుడికి వెళ్ళి.
హలో ఫ్రెండ్స్, మరోసారి అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అమ్మవార్లకు సంతోషంగా బోనాల పండుగ అయితే జరుపుకున్నాము. చూడండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది బోనాల పండుగ మాకు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you friends. మరిన్ని మంచి వీడియోస్తో మరోసారి మళ్ళా కలుద్దాం ఫ్రెండ్స్, మరోసారి కలుద్దాం. Thank you, thank you so much watching my video.